హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శివాజీ స్ఫూర్తి కేంద్రం శ్రీశైలంలో ఉన్న రెండవ బిల్డింగ్లో ఈ విధంగా కోటల నమూనాలు అయితే చూపించడం జరిగింది. ఇది ప్రతాప్గఢ్ కోట. ప్రతాప్గఢ్ కోట ఈ ఒక కార్నర్లో అయితే చూపించారు. అలాగే నాలుగు మూలల్లో నాలుగు కోటలకు సంబంధించి నమూనా కోటలు అయితే నమూనాలు ఈ విధంగా కోట రూపురేఖలు ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా కోట మార్గంలోకి దాదాపు కోటలన్నీ కూడా కొండలపైనే ఉంటాయి కాబట్టి కొండలపైన దారి మార్గం ఈ విధంగా ఉంటుంది. ఆ రోజుల్లో అంతా గుర్రాల ద్వారా ఎక్కేవారు కాబట్టి ఆ ఎక్కే విధానం కూడా ఆ దారి మార్గం మలుపులు మలుపులుగా మనకి ఇప్పుడు ప్రస్తుతం ఘాట్ రోడ్లు ఎలా ఉన్నాయో అలా ఉండేటట్లుగా కోట మార్గాలు అయితే చాలా చక్కగా చూపించారు. ప్రతాప్గఢ్ కోట, రాయగఢ్ కోట ఇలాంటి కోటలు అయితే నాలుగు మూలలో నాలుగు మంచి కోటలను అయితే చూపించారు. అలాగే శివాజీ గారు యోగా చేసుకుంటున్నట్టుగా, ధ్యానం చేసుకుంటున్నట్టుగా పెద్ద విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహము అలా చాలా చూడ చక్కగా అయితే ఉంటుంది. ఈ స్ఫూర్తి కేంద్రంలో మన హిందువుకు సంబంధించి హిందువుగా పుట్టి హిందువుగా పెరిగే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు ఎన్నో ఉంటాయి. అలాగే నేను అంతకుముందు శివాజీ గారికి సంబంధించి కొంత వీడియో చూపించిన, ఇప్పుడు పిల్లలతో పాటు ఫ్యామిలీతో పాటు అందరం కలిసి వచ్చాం కాబట్టి పిల్లలకు కూడా కొంత విషయాలు తెలిసేటట్టుగా అన్ని విషయాలు వివరంగా చెప్తూ వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా వివరిస్తూ, అలాగే వీడియో పరంగా మనకి యూట్యూబ్ పరంగా ఉపయోగపడుతుంది, ఇంకా కొంతమంది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా మన చరిత్రని మనమే చూపించుకుంటూ తెలియజేసుకుంటూ ముందు తరాల వాళ్ళకి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ శివాజీ గారి పక్కనే అమ్మవారు బహుకరించిన ఖడ్గం కూడా ఉంది. ఇలా శ్రీశైలంలో అమ్మవారు స్వయంగా శివాజీ గారికి, పార్వతీదేవి శివాజీ గారికి బహుకరించిన ఖడ్గంతో పాటు ఇలా కోటలతో పాటు ఇలా స్ఫూర్తి కేంద్రంలో చాలా చూడదగిన మనం తెలుసుకోవాల్సిన చరిత్రకు సంబంధించిన బోల్డన్ని అంశాలు, ఛత్రపతి శివాజీ గురించి చాలా విషయాలు ఉంటాయి. జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై.